మార్నింగ్ కేస్ విషయంలో దస్తగిరిని అపూర్వగా తీసుకున్న విధానం ఎంత తప్పు, దస్తగిరి ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్కి ఎంత విరుద్ధంగా ఉన్నాయో ఇవన్నిటి మీద కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మార్నింగ్ నాకు మధ్యాహ్నం తెలిసింది, నర్రెడ్డి సునీత ప్రెస్ మీట్ పెట్టారు మార్నింగ్. కొన్ని వెరీ వైల్డ్, అసలు అర్థం లేని, ఆరోపణ లేని అలిగేషన్స్ చేస్తున్నారు. ఒకటి క్లియర్గా అర్థం అవడానికి చెప్పాలంటే, night midnight throughout night 14, 15 night Erragangireddy అంటే A1కి అవినాష్ గారికి వాట్సాప్ కాల్స్ ఉన్నాయని చెప్పి ఒక చార్జ్ షీట్లో ఒక ఫోటో తీసి చెప్పాడు. ఇది సేమ్ చార్జ్ షీట్ కాపీ, ఇది చార్జ్ షీట్ కాపీ. దీంట్లో వాట్సాప్ కాల్స్ కాదు, ఇది క్లియర్గా మెన్షన్ చేశాడు. వాట్సాప్ చాట్ ఆయనకి ఏ టైంలో మెసేజ్ వచ్చింది, ఈయనకి ఏ టైంలో మెసేజ్ వచ్చింది, ఆ మెసేజింగ్ టైమ్స్ మాత్రమే ఉన్నాయి అంతే. వాట్సాప్ కాల్స్ కానే కాదు, ఇది క్లియర్గా పెట్టినాడు. It was found that T Gangireddy and YS Avinash Reddy has access WhatsApp application in intervening night. ఎవడు మెసేజ్ పంపించినా వాట్సాప్ యాక్టివ్లో ఉంటుంది. ఎలక్షన్ టైము, ఆయన ఎంపీ, 100 మంది 100 గ్రూపుల్లో 100 సార్లు ఎంఎస్ పంపిస్తుంటాడు. మెసేజ్లన్నీ ఆయన ఓపెన్ చేసి చూసుకుంటాడా? అంత అవసరం ఉందా? నైట్ అంతా మెసేజ్లు వస్తుంటాయి, రోజుకు 100 మెసేజ్లు వస్తాయి, 200 మెసేజ్లు వస్తాయి. మెసేజ్ పంపించిన టైం అంతా ఆయన యాక్టివ్లో ఉన్నట్లు ఉంటుంది వాట్సాప్. ఆ టైము ఎర్రగంగిరెడ్డికి మెసేజ్ వచ్చిన టైం రెండు ఒకటే అంట. సో అదే టైంలో తీసుకుంటే పులివెందులలో 100 మంది యాక్టివ్గా ఉంటారు వాట్సాప్లో, అందరిని తీసుకొచ్చి కేసు లింక్ అని చెప్తారా? మార్నింగ్ చాలా మిస్లీడింగ్గా నర్రెడ్డి సునీత క్లియర్గా వాట్సాప్ కాల్స్ చేస్తున్నాను, కాల్స్ కానే కాదు, క్లియర్గా దాంట్లో ఆమె ఇచ్చిన ఫొటోస్లోనే క్లియర్గా ఉంది వాట్సాప్ చాట్. ఇప్పుడు 12 గంటలకు నాకు మెసేజ్ వచ్చింది, 12 గంటలకి సురేష్ గారికి మెసేజ్ వచ్చింది, 12 ఇద్దరికి మెసేజ్ వచ్చిందంటే ఇద్దరు యాక్టివ్గా ఇద్దరు మాట్లాడుకున్నట్టు కాదు, వాళ్ళిద్దరు యాప్ వాట్సాప్ మాత్రం యాక్టివ్ ఉంది. అది సురేష్ గారు చూసుకున్నారో లేదో తెలియదు, నేను చూసుకున్నానో లేదో తెలియదు. మెసేజ్ వస్తే వాట్సాప్ యాక్టివ్ ఉన్నట్లు, అంటే ఇంటర్నెట్ హ్యాస్ యూజ్డ్ వాట్సాప్ అనేది వస్తుంది అంతే. ఇంటర్నెట్ వాట్సాప్ ద్వారా మెసేజ్ స్వీకరించింది.